సార్, స్టూడెంట్స్కి కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. ఆ డౌట్స్ ఏంటో కనుక్కుందాం. ముందుగా మీ డౌట్ ఏంటి?
Good morning sir. నా my name is Abhangrao, I'm from Impact Education. Sir, నా క్వశ్చన్ అంటే ఏంటంటే సార్, ఒకరోజు నాకు మంచి జరుగుతుంది, ఒకసారి ఒకరోజు మంచి జరగదు సార్. అంటే ఒకరోజు పాజిటివ్ థింకింగ్, ఒకరోజు నెగిటివ్ థింకింగ్ ఉంటుంది. అది ఎందుకు, అది ఎలా, అది కారణం ఏంటి సార్ దానికి?
మనం ఇందాక అనుకున్నట్టు ఒకరోజు మన పాజిటివ్ మ్యాన్ ముందున్నప్పుడు నా బ్రెయిన్లో పాజిటివ్ విషయాలన్నీ నా గతంలో తవ్వి చూపించి నీలో గొప్పతనం ఉంది, కెపాసిటీస్ చాలా ఉన్నాయి, ఏమన్నా చేయగలవు అని చెప్తాడు. అప్పుడు నా పర్ఫార్మెన్స్ బాగుంటుంది. మరో రోజు బాగా తెలిసిన పనులు కూడా సరిగా చేయలేకపోయాను, నెగిటివ్ మ్యాన్ ముందు వచ్చి ఇందాక అనుకున్నాం. ఇది అక్షరాల సత్యం. ఇది ఇంకో విధంగా దీన్ని తీసుకుంటే గిన ఒకరోజు ఉదయం లేచినప్పటి నుండి పాజిటివ్ వార్తలే, ఉదయం లేస్తానే శుభవార్త వచ్చింది, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఒక శుభవార్త, మళ్ళీ మధ్యాహ్నం ఒక శుభవార్త, ఆ రోజంతా నా పర్ఫార్మెన్స్ బాగుంది, నేనేం చేయకున్నా చాలా బాగుంది. మరో రోజు నేను లేచినప్పటి నుండి ఇంట్లో తిట్లు కానీ, నెగిటివ్ వార్తలు కానీ, అశుభ వార్తలు కానీ ఇలాంటి రోజులు జరుగుతూ ఉంటాయి. దీనికి కూడా కారణం ఉంది. దీనికి ఆ రోజు మనం ఉండేటువంటి మానసిక స్థితి, ఆ స్థితి యొక్క ఫలితమే ఇది మనం చూస్తున్నది. ఇది కూడా నెగిటివ్ పాజిటివ్ ఫోర్ మ్యాన్ల యొక్క అవతారమే అని చెప్పొచ్చు మనం. సో నెగిటివ్ మ్యాన్ ముందు పెట్టుకోవడం వల్ల రాత్రి పడుకునే ముందు జరిగింది వచ్చేది, ఐదో నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ మనసులో వచ్చాయి, దాని ప్రతిబింబం ఉదయం నెక్స్ట్ డే నేను చూశాను. కాబట్టి మీరు అడ్వైజబుల్ అనుకోవాల్సింది ఏంటంటే, ఒకరోజు మంచి జరుగుతుంది, ఒకరోజు చెడ్డ జరుగుతుంది, ఒకరోజు బాగా ఉంటాం, ఇంకో రోజు బాగా ఉండడం. దీనికి కారణం కూడా మన మనసులో మనం ముందు పెట్టుకున్నటువంటి positive man of negative man. మీరు ఫస్ట్ దీన్ని తెలుగులో యంత్రం అంటాం, మనం చేతికి కట్టుకుంటాం యంత్రం, ఇది ఇంగ్లీష్ తలిస్మాన్ అంటారు. ఈ తలిస్మాన్ని పాజిటివ్ తలిస్మాన్ మీరు చేతికి కట్టుకున్నారనుకోండి, అంటే ముందర పాజిటివ్ మ్యాన్ ఉన్నట్టు. వాడు ఎప్పుడూ ముందు ఉంటే గిన మీ లైఫ్లో చాలా మటుకు పది సందర్భాల్లో ఏడు నుండి తొమ్మిది మినిమం మంచి శుభవార్తలు జరిగేటట్టుగా మంచి పర్ఫార్మెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్, మీరు చెప్పినట్టే సార్, మన మనలో ఉన్న మూడ్స్ని బట్టి మనం ఉంటాం, రైట్, ఓకే. బట్ ఎదుటి వ్యక్తిలో ఉన్న మూడ్స్ని కూడా, లైక్ అతను అతనిలో ఎవరు పనిచేస్తున్నారు, నెగటివ్ వ్యక్తి పనిచేస్తున్నాడా, పాజిటివ్ వ్యక్తి పనిచేస్తున్నాడా అన్నదని గుర్తించడం ఎలా?
Very good question. ఒకసారి మనం ఎంత పాజిటివ్గా ఉన్నా, నా నా మనసులో ముందు పాజిటివ్ వ్యక్తిని పెట్టుకున్నా కూడా ఎదుటివాడు నెగిటివ్గా ఉంటే అప్పుడు మనం ఏంటి పరిస్థితి, మీరు ఏం చేయాలి అప్పుడు? ఒక ఈ సైన్స్ ప్రకారం పిఎన్ఐ సైకో న్యూరో ఇమ్యూనాలజీ అనే సైన్స్ ప్రకారం మనం ఒక చిట్కాను ఉపయోగించవచ్చు. ఎలాగంటే ఆయన వ్యక్తి ఎవరైతే నెగిటివ్గా ఉన్నాడో ఆయన దగ్గర పోయి ఏమైనా అడిగితే ఆన్సర్ నెగిటివ్ వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ నెగిటివ్ మ్యాన్ ఆయన ముందున్నాడు. అప్పుడు ఆయన నేను పాజిటివ్గా మ్యాన్గా మార్చడానికి ఒక చిన్న చిట్కా లాంటిది ఒకటి ఉంది. ఏమది? ఆయన రెండు మూడు నాలుగు పాజిటివ్ వాక్యాలను, పాజిటివ్ జవాబులు తెప్పించండి. ఎలాగా? ఒక సేల్స్ మ్యాన్ అనుకోండి నేను, ఆయన నా ప్రోడక్ట్ కొనడు, డైరెక్ట్ పే అమ్మి కొనుక్కోండి అంటే ఎవరు కొనరు. కానీ సేల్స్ మ్యాన్కు ట్రైనింగ్ ఉంటుంది. ఆయన ఏం చేస్తాడు, ఫస్ట్ పోతేనే sir very good morning sir, it's a lovely morning for you అంటాడు. Yes good morning. ఆయన ఎస్ అన్నాడంటే పాజిటివ్ మ్యాన్ ముందుకు ఒక అడుగు వేసాడు అర్థం. ఆయన నో గుడ్ మార్నింగ్ ఎవరు అనరు, ఎవరు అనరు. ఎందుకంటే no it's not a lovely morning అని మార్నింగ్ అంటే అది బాగుండదు. మళ్ళీ ఇంకో క్వశ్చన్ ఇంకోటి వేయండి, ఇంకో పాజిటివ్ వాక్యం చెప్పండి. ఎలాగా, sir today I think it's exciting for you, మీకు ఇవాళ చాలా యాక్టివ్గా మీకు ఎగ్జైటింగ్గా ఉన్నట్టుంది కదా సార్ అని అంటాను నేను. ఆయన yes always I'm like this, ఎప్పుడు ఇలానే ఉంటాను అంటాడు ఆయన. రెండు సార్లు ఎస్ అనిపించి ఆయనతో. మూడోసారి అంటాను, సార్ మీ గురించి చాలా పాజిటివ్గా గొప్పగా అంతా ఎంప్లాయీస్ మాట్లాడుతుంటారు, మీలో ఏదో డైనమిజం ఉంది సార్. ఆయన మనసులో బయటకు చెప్పకపోయినా మనసులోనే అనుకుంటాడు, ఎస్ నేను నాలో ఎప్పుడు డైనమిజం ఉంది. ఇలా నేను రెండు మూడు నాలుగు ఐదు వాక్యాలు ఆయనతో పాజిటివ్గా మాట్లాడడం వల్ల, ఆయన నుండి పాజిటివ్ జవాబులు తెప్పించడం వల్ల ఆటోమేటిక్గా పాజిటివ్ మ్యాన్ ముందుంటాడు. అప్పుడు నేను సార్ నాకు రేపు ఒక టూ అవర్స్ లీవ్ కావాలి, వన్ డే లీవ్ కావాలంటే వెంటనే ఆయన నో అని అనలేడు. ఎందుకంటే అది ప్రకృతి. ఆయన ఏం చేస్తాడు అప్పుడు, ఒకవేళ నో అని అనాలనుకున్నా కూడా సర్లే చూద్దాంలే అంటాడు, కానీ నో మాత్రం అనడు. ఎందుకు? నేను పాజిటివ్ మ్యాన్ని ఆయన బ్రెయిన్లో ముందు తెచ్చిపెట్టాను. అలా కాకుండా ఆయనతో నేను నాలుగైదు సార్లు నో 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 అనిపించుకున్నాను అనుకోండి, ఏంటి సార్ నెక్స్ట్ ఇయర్ మన కంపెనీ ఎలా ఉంటుంది, గ్రో ఉంటుందా, గ్రోత్ ఉంటుందా లేదంటే డౌటే ఉండదు. రెండో క్వశ్చన్, సార్ మీరు ఇక్కడే ఉంటారా ట్రాన్స్ఫర్ అయిపోతారా సార్ అంటే నో ఈడే ఉంటాను. ఇలా మూడు నాలుగు నెగిటివ్ ఆన్సర్ ఆన్సర్లు తెప్పించాను అనుకోండి, సార్ నాకు రేపు టూ అవర్స్ లీవ్ కావాలి అంటే నో ఇవ్వను డైరెక్ట్గా అనేస్తాడు. ఎందుకు? నెగిటివ్ మ్యాన్ని నేనే ముందు తెప్పించాను.
ఓకే,
సో మీరు ఏం చేయగలరంటే కనుక ఎదుటో వ్యక్తి ఆల్రెడీ నెగిటివ్గా ఉన్నప్పుడు మీరు ఇలా సందర్భాలు క్రియేట్ చేసి ఆయన పాజిటివ్ మ్యాన్ తెప్పించండి.
నేను పాజిటివ్గా మాట్లాడుతున్నప్పుడు కూడా వాళ్ళు నెగటివ్గా మాట్లాడరు, అట్ the same time పాజిటివ్గా మాట్లాడరు, కానీ ఒక న్యూట్రల్గా వీడికి ఏదో అవసరం ఉంది అన్నట్టుగా ఉన్నారనుకోండి, అప్పుడెలా?
ఇప్పుడు అది అక్కడ సెలెక్టివ్ నాన్ సెలెక్టివ్ అప్రోచెస్ రెండు ఉన్నాయి మనకి కమ్యూనికేషన్లో. Selective talking అంటాము, అంటే ఆయనకు నచ్చింది నేను మాట్లాడాలి.
Okay, right right that's okay okay
Non selective talking, non selective talk అంటే నాకు నచ్చింది కాదు, అది ఎలా తెలుసుకోవాలంటే నా నైపుణ్యం, అది నా స్కిల్, అది నా ఎక్స్పీరియన్స్ అది అనమాట.
right అండి, రైట్, ఓకే ఓకే.
సో నేను మీరు కోరుకునేది మాట్లాడితే దానివల్ల మీలో పాజిటివ్ మ్యాన్ని నేను ఉద్రేకపరిచిన వాడిని అవుతాను, ఏదో విధంగా ఫలితం బాగొస్తుంది.
This is Saurav uh, from Impact Education. I have a doubt. Uh, uh, we are surrounded by the people who have negative thoughts. So, and if we are, if we know that we are right, how can we make ourselves understand uh, that we are right and we have to go to our direction instead of listening to them?
ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకోండి.
ఒక ఇంటికి వెళ్తారు మీరు, ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారనుకుందాం. ఆ ఇంట్లో అందరూ కూడా సీరియస్గా సైలెంట్గా ఏమీ మాట్లాడకుండా ఉన్నారు. వాళ్ళ ఇల్లు అలా ఉందేమో తెలియదు, అలా ఉన్నారు. మీరు వెళ్ళారు, డోర్ ఓపెన్ చేసి మీ ఫ్రెండ్ ష్ మాట్లాడకు లోపలికి వచ్చే అన్నాడు. ఏంటి ఏమైందంటే నాన్నగారు ఉన్నారు, తాతగారు ఉన్నారు, వాళ్ళకు గట్టిగా మాట్లాడితే నచ్చదు, సైలెంట్గా ఉండాలి. నువ్వు వెళ్ళిన ఇరవై నిమిషాల తర్వాత నువ్వెంతో జాలీగా యాక్టివ్గా వెళ్ళావు. వాళ్ళ ఇంట్లో వెళ్ళిన ట్వంటీ మినిట్స్ తర్వాత నువ్వు బయటకు వచ్చావు. నువ్వు బయటకు వచ్చిన తర్వాత కొద్దిసేపు నీకు అదే వాతావరణం మనసులో ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే నువ్వు ఆడ ఉండొచ్చావు కాబట్టి. కానీ డల్గా నువ్వు ఉన్నటువంటి నీవు ఒక ఇంటికి వెళ్ళావు. ఆ ఇంటి ఓపెన్ చేస్తాను, లోపల అంతా గెంతుతున్నారు, ఎగురుతున్నారు, సాంగ్స్ వింటున్నారు, ఫుల్ ఆఫ్ ఎంజాయ్మెంట్ మూడ్లో ఉన్నారు వాళ్ళు. నేను ఎంతో డల్గా వెళ్ళాను కదా ఆ ఇంట్లోకి, ఒక పది పదిహేను నిమిషాలతో స్లోగా నేను అదే ట్రాన్స్లోకి వెళ్తాను. ఆ ట్రాన్స్లోకి వెళ్ళిన తర్వాత నేను కూడా యాక్టివ్ అయిపోతాను. ఆ ఇంటి నుండి బయటకు వచ్చిన తర్వాత ఒక అరగంట గంట సేపు నాలో అదే వాతావరణం ఉంటుంది. అంటే ఏమి, మనం ఎప్పుడూ కూడా చుట్టూ ఉండేటువంటి వాతావరణంలో వైబ్రేషన్స్ మనలో వస్తాయి. అలాగే మనలోని వైబ్రేషన్స్ కూడా చుట్టూ ఉన్న వాళ్ళకి వెళ్తాయి. మనం ఎలా ఉండాలంటే మనలో ఉండేటువంటి పాజిటివ్ యాటిట్యూడ్ అనేటువంటి వేవ్స్ మన నుండి మన వైబ్రేషన్స్ పక్కన వాళ్ళకి వెళ్ళి వాళ్ళని మార్చేంత గొప్పగా మనం ఉంటే గిన ఏ వాతావరణం కూడా మనం డిస్టర్బ్ చేయదు.
రైట్.
సో అది మనం గమనించాలి.